భగవన్నామస్మరణతో అన్ని పాపాలు మనం పోగొట్టుకోవచ్చు. ఎలాగా? దాన్ని రుజువు చేసుకోవాలి. ఊరికే మాట చెబితే కుదరదు. పాపం అనేది ఎక్కడుంది? పాపానికి ఏమైనా భౌతిక స్వరూపం ఉందా? పాపానికి కానీ పుణ్యానికి కానీ ఈ సీసాకున్నట్టుగా, ఈ దండకున్నట్టుగా, ఈ చెక్కకున్నట్టుగా భౌతిక స్వరూపం లేదు. మరి పాపం ఎక్కడుందని చెప్పేసి అది అనుభవించాలని చెబుతున్నారు, పోతుందని చెబుతున్నారు, రెండు అబద్ధాలే కదా. లేకపోతే చెబుతారా? గ్రంథాలు తప్పు చెబుతాయా? పండితులు తప్పు చెబుతారా? లేదు కదా. ఉంది, మన మనస్సులో జ్ఞాపకం రూపంలో ఉంది, పుణ్యమైనా పాపమైనా. అందుకే పాపాల లెక్క రాసేవాడు ఎవరండి? చిత్రగుప్తుడు. ఆ పేరు చూడండి, చిత్రగుప్తుడు అంటే చిత్రాల రూపంలో గుప్తంగా మనస్సులో ఉండే జ్ఞాపకాలే చిత్రగుప్తుడు. మనం ఖచ్చితంగా అనుభవిస్తామని శాస్త్రాలు ఎందుకు చెబుతున్నాయి అంటే, ఎవరికి తెలియని పాపమైనా పుణ్యమైనా మనకి తెలిసే ఉంటుందిగా, అనుమానమే ఉంది. మనం చేసిన పని మనకి తెలియకుండా ఎలా ఉంటుందంటే ఇంకోటికి తెలియదు. ఇతరులు ఎరుగకున్నా ఈశ్వరుడు ఎరుగడా అన్నాడు వేమన్న యోగి. ఇతరికే పాపాల లెక్క రాసేవాడు చిత్రగుప్తుడు. ఆయన పాపాలు రాస్తాడు అనుకోదు, పొరపాటు పుణ్యాలు కూడా రాస్తాడు ఆయన. ఆ లెక్కకి వేరే ఎవరు లేరు, పుణ్యం గుమాస్తా వేరే లేడు. చిత్రగుప్తుడిని అనవసరంగా అప్రతిష్ట పాలు చేశారు, రెండు లెక్కలు ఆయనే రాస్తాడు. ఇంతకీ విశేషం ఏమిటంటే, ఈ చిత్రగుప్తుడు ఊరికే రాయుడు, రాస్తాడని చెప్పారు నీకు తెలియడం కోసం. ఆయనకిద్దరు భటులు ఉన్నారట, ఆయనకిద్దరు భటులు ఉన్నారు. పోలీస్ స్టేషన్లో సిఈ గారు ఉంటారు. ఏదైనా కేసు వస్తే సిఈ వెళ్ళాడు ఎక్కడికి, కొంపలు అంటుకుంటే అన్నింటికి ఆయన ఎడితే అలాగా కానిస్టేబుల్ని పంపిస్తాడు. వాడిని వెళ్ళి తెలుసుకున్నారు అబ్బా విషయం అంటాడు. ఈయన వెళ్ళి తెలుసుకొచ్చి చెబుతాడు, ఈయన ఏదో రిపోర్ట్ రాస్తాడు, పలానా వాళ్ళు లాక్కురమ్మంటారు, ఎఫ్ఐఆర్ అంటారు, ఏదో అంటారు. తర్వాత ఎవరో ఫోన్ చేస్తారు, మొత్తం అనేది తీసేస్తారు, అది వేరే విషయం. అలాగే చిత్రగుప్తుడు కూడా ఓ సిఐ లాంటి వాడు. ఆయన ఏం చేస్తాడు? ఆయన వెళ్ళడు దేనికి? అబ్బాయి ఈ వ్యక్తి చేసిన పాపాలు ఏమిటి ఇద్దరిని అడుగుతాడు. ఎవరిని? ఒకడు ఉచ్ఛ్వాసుడు, రెండు నిశ్వాసుడు అన్నారు. గరుడ పురాణంలో ఉంటుంది ఈ విషయం, ఎంత ఆశ్చర్యమో. ఉచ్ఛ్వాసుడు, నిశ్వాసుడు. ఎవరండి ఉచ్ఛ్వాస నిశ్వాసలు? మన ఉచ్ఛ్వాస, మనం పీల్చే గాలి ఉచ్ఛ్వాస, వదిలే గాలి నిశ్వాస. అంటే ఈ రెండు గాలు రూపంలో బయటకు వచ్చే గాలి, లోపలికి వెళ్ళే గాలి, ఈ రెండు గాలుల రూపంలో జ్ఞాపకాలు మన మనస్సులో ఉంటాయి. ఇప్పుడు పాపపుణ్యాలన్నీ ఎక్కడున్నాయో అర్థమైంది కదా. ఆ మనస్సులో ఆ జ్ఞాపకాలు వదిలిపోవాలంటే ఏం చేయాలి? ఒక్క నీ భగవన్నామస్మరణ చేయడం వల్ల పాపాలన్నీ పోగొట్టుకోవచ్చు అనేది జ్ఞాపకాల స్థానంలో మనం భగవన్నామాన్ని గనక స్థాపన చేయగలిగితే ఈ జ్ఞాపకాలు పోయి దాని స్థానంలో అది ఉంటుంది. ఎలాగ ఒక సీడీ ఏదన్నా తీసుకుంటే మనం దాంట్లో ఓ పాటో పద్యమో రికార్డు చేసాం, ఓ ప్రసంగమో ఏదో, అది కాదండి తర్వాత ఏదో ఇది చాలాసార్లు విన్నామండి, ఇంకోటి ఏదో చేద్దాం, మన దగ్గర కొత్త సీడీ లేదు అన్నప్పుడు ఏం చేస్తాం? మళ్ళీ దాని మీదే రికార్డు చేస్తాం. ఈ పాత సీడీ మీద కొత్త పాట రికార్డు చేయగానే పాత పాట పోయిందా లేదా? అలాగ మన మనస్సు అనేటువంటి సీడీ మీద నిరంతరము భగవన్నామాన్ని గనక నిక్షిప్తం చేసినట్లయితే పాత జ్ఞాపకాలన్నీ పోతాయి. అంచేత భగవన్నామస్మరణ ఒక్కటే నిరంతరమైన కర్తవ్యం జీవితం అంతా బాగుండడానికి.